హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. సో ఈరోజైతే మనము సెకండ్ spray అయితే చేసుకోవడం జరిగిందండి. సో మనము ఇయాల్టికి ఎగ్జాక్ట్గా తోట వేసి 11-12 రోజులు అవుతుంది. సో అంచనా ఇంతకుముందు తోట పోయింది కదా, సో ఆ తోట పోయినప్పుడు ఈ తోట మనం వేసి మీకు చెప్పాను కదా, మొత్తం కూడా 90% మరీ కొత్త చెట్టు అయితే వేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు వరకు అయితే మనం వేసినటువంటి తోటకి 11-12 రోజులు అయితే వ్యవధి ఉందండి. సో ఇప్పుడే spray చేశాను కొంచెం, సో అందుకని చెమటలు అయితే దారుణంగా ఉన్నాయి. సో ఇప్పుడే spray చేసి పంప్ అయితే దింపుకున్నాను. ముందే చేసుకుందాం అనుకున్నా వీడియో, బట్ కుదరలేదు. spray చేయకముందే నేను వీడియో తీసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదు. సో spray చేసిన తర్వాతనే తీయడానికి టైం అయితే దొరికింది. సో అందుకని చెప్పేసి మనం spray చేసిన తర్వాత ఇప్పుడైతే వీడియో అయితే తీసుకుంటున్నాను అండి. సో నేను సెకండ్ స్ప్రేయింగ్ కింద ఎటువంటి స్ప్రేయింగ్ చేశాను అండ్ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి అన్న అంశాల గురించి అయితే ఇప్పుడైతే మనమైతే కూలంకషంగా అయితే ఒకసారి చర్చించుకుందామండి. సో చర్చించుకునే ముందు ఎవరైతే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. మీరు నాకు చేసేటువంటి ఒకే ఒక సపోర్ట్ అండి, ఒక లైక్ ఇచ్చుకోవడం. మీరు ఒక లైక్ ఇచ్చుకోవడం వల్ల ఈ వీడియో ఒక నలుగురు రైతులకు వెళ్తుంది. సో నేను చేసినటువంటి స్ప్రేయింగ్ ఒక నలుగురు రైతులకు చేరుతుందండి. సో వాళ్ళు కూడా ఈ యొక్క స్ప్రేయింగ్స్, ఈ యొక్క కాంబినేషన్ యూజ్ చేసుకుని వాళ్ళ తోటలో ఉన్నటువంటి రోగాలను కూడా అరకట్టుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తోటి రైతులకు కనుక ఉపయోగపడదాం అనుకుంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. సో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో లేట్ చేయకుండా మనం అయితే టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్కి 12-13 రోజులు అయితే నా తోట అయితే వ్యవధి అండి. సో ఒక ఫార్మేట్లో వెళ్దాం అనుకున్నాం, బట్ ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితికి నల్లి ఉధృతి అనేది చాలా ఎక్కువగా అవడం జరిగింది. సో ఈ నల్లి ఉధృతి నుంచి తగ్గించడానికి మనము ఒక స్ప్రేయింగ్ అయితే చెప్పామండి. సో మీకు లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. సో అందులో నేను ఒక కాంబినేషన్ అయితే తీసుకున్నాను. సో ఏ కాంబినేషన్ తీసుకున్నాను అయితే మీకు చెప్తాను. దానికంటే ముందు మీరు ఒకసారి ఈ యొక్క చెట్లను అయితే చూడండి. సో ఏ విధంగా ఉంది ప్రజెంట్ ముడత ఏ విధంగా ఉందనేది మీరు ఒకసారి చూడండి. దానికి నేను ఎటువంటి సమగ్ర చర్య, ఎటువంటి కాంబినేషన్ తీసుకున్నాను కూడా మీకు ఇప్పుడైతే చూపిస్తానండి. సో ప్రజెంట్ చెట్లు కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా మొత్తం కూడా ముడతలు చూశారండి. ఈ విధంగా ముడత అయితే ఉందండి. చెట్లన్నీ కూడా చూసుకున్నట్లయితే మొత్తం కూడా ఈ విధంగా మొత్తం ఆకు కింద నల్లి అనేది పేరుకుపోవడం జరిగిందండి. సో ఈ నల్లి పేరుకుపోవడం వల్ల ఆ నల్లి ఉధృతికి ఈ యొక్క మొత్తం ఆకులు కూడా పైకి ఈ విధంగా మార్చుకుపోయేటువంటి అవకాశం చూసారా? ఈ కొస అనేది చూసారా, మాడిపోతుంది చూసారా, ఎండిపోతుంది. సో ఈ విధంగా ప్రతి ఒక్క చెట్టు మీద ఇదే పరిస్థితి అండి. మీరు చూసుకోవచ్చు, ప్రతి చెట్టు కూడా ఇటువంటి పరిస్థితిని నెలకొనుకుంది. చూడండి మీరు ఒకసారి, ఈ విధంగా మొత్తం కూడా నల్లి అనేది, నల్లి ఉధృతి చాలా దారుణంగా ఉందండి. సో ఈ ఆకుల సందులోకి మీరు చూసుకున్నట్లయితే ఈ ఆకుల సందులో చూడండి మీరు, మీకు కనబడుతుందో కనబడట్లేదు, క్లారిటీ అయితే లేదనుకుంటండి, ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఈ ఆకులు మడత పడుతున్నాయి కదా, ఈ సందులోకి పోతున్నాయి. అంటే ఈ నల్లన్నీ కూడా ఆ మడతల్లోకి పోయి ఎండ తగలకుండా జాగ్రత్త పడుతున్నాయి. అదేవిధంగా కంటిన్యూస్గా మనకు రసం పీల్చుకోవడం జరుగుతుంది. సో దీనికి ఎటువంటి చర్య తీసుకున్నట్లయితే మనము దీని నుంచి రిలీఫ్ పొందుతామంటే, మనము చేసుకున్నటువంటి స్ప్రేయింగ్ కనుక చూసుకున్నట్లయితే మీకు చెప్పానండి clear mite. So clear mite అనే స్ప్రేయింగ్ అయితే మీకు చెప్పాను ఆల్రెడీ, నేను మీకు మొన్న వీడియోలో అయితే చెప్పాను. సో క్లియర్ మైట్ ఫెనోఫ్రాక్సిమేట్ వాళ్ళది ఈ క్లియర్ మైట్ మరియు దానికి కాంబినేషన్గా పెగాసస్ అండి. సో దానికి కాంబినేషన్గా పెగాసస్, ఈ క్లియర్ మైట్ అండ్ పెగాసస్ రెండింటిని కలిపి spray చేయడం అయితే జరిగిందండి. ప్రజెంట్ మొక్క పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది, మీరు ఒకసారి చూడొచ్చు. ఈ రకంగా మనకు మొత్తం కూడా ముడతతో ఉంది. సో దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అన్నది కూడా మీకు నాలుగో రోజు ఐదో రోజు క్లియర్గా మీకైతే చూపిస్తానండి. సో ప్రజెంట్ అయితే నీకు చెప్పినటువంటి మూడు టెక్నికల్లో నేను యూస్ చేసుకున్న టెక్నికల్ అయితే ఇది. సో మీకు కూడా అక్కడ దగ్గర బాటలో ఏదైతే అవైలబుల్ ఉంటో అది spray చేయండి, కానీ మ్యాక్సిమం దీనికైతే ప్రిఫరెన్స్ ఇవ్వండి. పెగాసస్ ప్లస్ క్లియర్ మైట్కి అయితే ఖచ్చితంగా ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి. సో ఇలా ప్రిఫరెన్స్ ఇచ్చుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా అయితే రిలీఫ్ పొందేటువంటి అవకాశం ఉంటుంది. మీకు నాలుగో రోజు నేను క్లియర్గా మీకు దీని రిజల్ట్ ఏంది అన్న అంశాన్ని గురించి కూడా క్లియర్ కట్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అయితే చేస్తాను. పెగాసిస్లో చూసుకున్నట్లయితే డయాఫెంథైజం వచ్చేసి 50% ఉంటుందండి. అండ్ క్లియర్ మైట్లో చూసుకున్నట్లయితే ఫెనోఫ్రాక్సిమేట్ 5 SC రూపంలో ఉంటుంది. ఇది 250 గ్రామ్స్ తీసుకోవడం జరిగింది. ఇది వచ్చేసి 250 ml తీసుకోవడం జరిగింది. రెండు కలిపి మనము 8-9 ట్యాంకులు చేసి అయితే మనం ఈ యొక్క తోటనైతే spray చేయడం అయితే జరిగిందండి. సో దీని రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది అన్న అంశాన్ని గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. ఇది మన బిట్టు, మీరు ఒకసారి చూసుకోవచ్చు పూర్తిగా కూడా. సో ఇప్పుడు మనం దగ్గర దగ్గర 25-30 రోజుల దశకైతే ఉండేటోళ్ళం. బట్ మన తోట పాడైపోవడం వల్ల, మొత్తం కూడా మునిగిపోవడం వల్ల తిరిగి మనము 12వ రోజు దశకైతే రావడం అయితే జరిగింది. సో ఏం పర్లేదండి, మీకు చెప్పాను ఆ విధంగా ఉన్న తోటని మళ్ళీ గ్రీనిష్గా చేసి చూపిస్తానని. ఖచ్చితంగా ఆ మొత్తం కూడా మాడిపోయినటువంటి ఆ మొత్తం చనిపోయినటువంటి తోటల్ని ఈ యొక్క దుక్కిని మళ్ళీ మీకు ఎక్సలెంట్గా మొత్తం కూడా కింద దుక్కి కనబడకుండా చేసేటువంటి ప్రయత్నం అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ప్రయత్నం కాదండి, ఖచ్చితంగా చేసి మీకైతే చూపిస్తాను. సో ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చుకోండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి.
Clear mite,
ప్రతి ఒక్క రైతుకి ఈ వీడియో ఉపయోగపడుతుందండి.
Pegasus,
ఇలాంటి ముడతలు ఉన్నటువంటి రైతులు ఏం చేయాలో తెలియట్లేదండి.
clear mite and Pegasus
సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఎటువంటి స్ప్రేయింగ్స్ చేస్తున్నా పోవట్లేదు.
రెండింటి కాంబినేషన్లో పనిచేస్తుందండి.
సో ఎలాంటి కాంబినేషన్ యూజ్ చేయాలన్న అంశాన్ని వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు.
సో
సో కాబట్టి ఖచ్చితంగా వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, మీ తోటి రైతులకు కూడా పంపించినట్లయితే వాళ్ళకు కూడా ఉపయోగపడుతున్నట్టు అవుతుంది.
ఈ ఆకారం పవర్ ఉందంటే అట్లనే spray చేయండి. పవర్ లేదు. సో.
సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాశయులు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you friends, thank you so much for watching.